మనము ఆ ఆరు గ్యారెంటీలే మనకు సాయశక్తిగా జీవన్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి కొరకు మనం ప్రయత్నం చేసి అందరూ కూడా పిల్లలు కోరుకోవాలని ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వార్డు నెంబర్ ఇరవై రెండు దేవి గారు, కొత్త మోహన్ గారు, గట్టు సుధాకర్ గారు, ఉండాలు శ్రీను గారు, ఇంకా ఎవరు ఇతర మిత్రులు ఎవరున్నారు నాయకులు?
దయచేసి వేదిక రావాల్సి కోరుతున్నాం. మరి ఈ మధ్య చేసిన మాజీ సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మళ్ళీ ఇప్పుడు వచ్చినటువంటి వైశ్య సోదరుడు జిల్లా గంగాధర్ గారు దయచేసి పిలువనట్లను ప్లీజ్ కమ్. అదేవిధంగా నిత్యం మనందరికీ అనుసంధానిస్తున్నటువంటి సోదరుడు రఘువీర్ Beeram Rajesh, youth Congress president, please come. అదేవిధంగా మైనార్టీ లీడర్, మాజీ municipal sorry agriculture market committee vice chairman అయినటువంటి మోసిన్ బాయ్ గారు కూడా వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నారు. ఆ భయ్యా ప్లీజ్. ఎవరు సీనియర్ కాంగ్రెస్ నాయకులను సతీష్ రాయ్ అడ్వకేట్ గారు ప్లీజ్. అధ్యక్షులు, రాష్ట్ర మాజీ రెవెన్యూ సంఘ అధ్యక్షులైనటువంటి హరి అశోక్ కుమార్ గారు కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు. Please come. Town minority association అధ్యక్షులు కాసిం తెలుపుతూ సీడీని ఆవిష్కరించాల్సిందిగా కోరుతున్నాం.
ఓహో పగ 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 మండేటి నిప్పుల దండై, త్యాగాల కాంగ్రెసు జెండకు అండై. ఓహో నిజామాబాదు గడ్డ మీద పొద్దై పొడిసే, సామాన్యుల ధైర్యమై ముందుకు నడిసే.
సామాన్యుల ధైర్యమై ముందుకు నడిసే తల్లి సోనియమ్మ గారి ఆశయాల దీపమై నిరుపేద బతుకుల్లో నిండు పున్నమై తన మాట ఒక తూటై కదిలింటురను బాట. బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో జీవన.
సమావేశ నిర్వాహకులు జగిత్యాల పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులైనటువంటి మిత్రులు కొత్త మోహన్ గారు, సమావేశంలో పాల్పంచుకుంటున్న వివిధ హోదాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, జగిత్యాల పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ గారైనటువంటి సోదరి అడవాల జ్యోతి గారు, గతంలో మున్సిపల్ చైర్పర్సన్గా బాధ్యతలు నిర్వర్తించి ప్రస్తుతం ప్రదేశ్ కాంగ్రెస్ సభ్యుడిగా పార్టీకి సేవలు అందిస్తున్న మిత్రులు గిరి నాగభూషణం గారు, గతంలో మున్సిపల్ చైర్పర్సన్గా బాధ్యతలు నిర్వర్తించి ఇవాళ జగిత్యాలలో నెలకొన్న ప్రత్యేక పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయాలనే భావన సంకల్పంతో ముందుకొచ్చినటువంటి మిత్రులు జిఆర్ దేశాయ్ గారు, అంటే మరొక మాజీ మున్సిపల్ చైర్పర్సన్ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలైనటువంటి విజయలక్ష్మి గారు, గతంలో వివిధ హోదాల్లో కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించి మరి తదుపరి వివిధ రాజకీయ భిన్నాభిప్రాయాలతోని కొంత మనకు విభేదించిన మళ్ళీ ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ బలోపేతం ఆవశ్యకతతోని మరి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి మిత్రులు ముసుగు ఎల్లారెడ్డి గారు, అట్లాగే సోదరుడు సమాజ సేవలో డాక్టర్గా తన వంతు సేవలు అందిస్తూ ముందుంటున్నటువంటి డాక్టర్ శైలేందర్ రెడ్డి గారు, మైనార్టీ సెల్ అధ్యక్షులైనటువంటి సిరాజుద్దీన్ మన్సూర్ గారు, లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి సుధాకర్ గారు, మోయిస్ భాయ్ గారు, బీడీ కార్మిక కమిషన్ ఏజెంట్ల నాయకులైనటువంటి తీగల వెంకన్న గారు, అమర మొహసీన్ గారు, గతంలో మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ హోదాలు సేవలు అందించినటువంటి నాయకులు మొహసీన్ గారు, జిల్లా గంగాధర్ గారు, మరి మిత్రుడు గుంటి జగదీశ్వర్ గారు ప్రముఖ న్యాయవాది, రాష్ట్ర స్థాయిలో ఆరంభం నుండి కాంగ్రెస్ పార్టీ బలోపేతమైన తర్వాత బాధ్యతగా, లక్ష్యంగా ఏ హోదా అనేటువంటి ఒక భావన లేకుండా సేవలు అందిస్తున్నటువంటి సోదరుడు బండ శంకర్ గారు, అట్లే మరొక సోదరుడు కోండ్ర జగన్ గారు అని చెప్పంటూ నేను సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఏదైతుందో తన వంతు బాధ్యతగా కర్తవ్యంగా సేవలు అందిస్తున్నటువంటి కోండ్ర జగన్ గారు, పట్టణ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలైన సోదరి అనిత గారు, ప్రస్తుత మున్సిపల్ కౌన్సిలర్స్, వేదికను అలంకరించున్నటువంటి వివిధ హోదాలో ఉన్న కాంగ్రెస్ నాయకులతో పాటుగా ముఖ్యంగా జగిత్యాల పట్టణం వివిధ ప్రాంతాల నుండి తెచ్చినటువంటి సోదర కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, తల్లులు, ఆడబిడ్డలు, మా పాత్రికేయ సోదరులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, ఇది కాంగ్రెస్ పార్టీగానే కాకుండా నాకు కూడా వ్యక్తిగతంగా ఒక పరీక్ష సమయం లాంటిదని చెప్పి అంటున్నాను. అంటే ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నా సుదీర్ఘ ప్రజా జీవితం నాలుగు దశాబ్దాలు గడుస్తుందని చెప్పి అంటున్నాను. నేను పంచాయతీ సమితి అధ్యక్షుడిగా ప్రజా జీవితాన్ని ఆరంభింపజేసి తదుపరి కాలంలో ఎనభై మూడులో శాసనసభ్యుడిగా ఎంపిక కావటం, పెద్దలు భాస్కర్ రెడ్డి గారు సీనియర్ న్యాయవాది, దయచేసి వేదికపైకి రావాలని కోరుతున్నాను. ఎవరైనా మరి విస్మరించిన అన్యదా భావించొద్దని చెప్పి అంటున్నాను. కౌన్సిల్ సోదరులు అందరూ కూడా, గంగాసాగర్ కూడా చెప్పంటున్నా, కౌన్సిల్ సోదరులు అందరూ కూడా దయచేసి వేదికపైకి రావాలని చెప్పంటున్నా, శంకర్ గారు అందరూ కూడా చెప్పంటున్నా, దయచేసి వీళ్ళ సుదీర్ఘ ప్రజా జీవితం అని చెప్పంటున్నాము. నేను నేను ఎనభై ఒకటిలో పంచాయతీ సమితి అధ్యక్షుడు ఎంపికై తదుపరి కాలంలో ఎనభై మూడులో మొట్టమొదటిసారిగా శాసనసభ్యుడిగా పోటీ చేసే అవకాశం నాకు లభించటం, ఆనాడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మరి శాసనసభకు ఎంపికై సేవలు అందింపజేయబడ్డప్పటికీ తదుపరి కాలంలో ఇవాళ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్ద ఎన్టీ రామారావు గారితో కొంత విభేదాలు పొడసూపటం, అన్నింటిలో ముఖ్యం ఏంటంటే జాతీయ స్థాయిలో ఈ దేశ రక్షణ కొరకు, సమగ్రత కొరకు, ఐక్యత కొరకు ఏదైతుందో మరి ఆనాడు ప్రాణాలు అర్పించినటువంటి ఒక మహాతల్లి ఇందిరాగాంధీ గారి స్ఫూర్తితో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు పనిచేయాలనే సంకల్పంతో మరి ఈనాడు ఈ సుదీర్ఘ ప్రజా జీవితం కాంగ్రెస్ పార్టీలో కొనసాగడం జరుగుతుంది. మీకు అందరికీ తెలిసిందని చెప్పంటున్నాను.
తదుపరి సరే, నేను ఈ సుదీర్ఘ ప్రజా జీవితంలో అంటే బహుశా ఎప్పుడు చెప్తుంటే నేను బహుశా ఈ రాష్ట్రంలోనే అత్యధిక సార్లు ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థి ఎవరైనా ఉంటారు అని చెప్పంటే నేనే అనుకుంటా. ఒక ఆరు సార్లు శాసనసభకి ఎంపీ కావటం, ఐదు పర్యాయాలు ఆశించిన ఫలితాన్ని పొందలేకపోవడం చెప్పంటున్నా. అంటే ఆరు ఐదు పదకొండు సార్లు ఇంతవరకు జగిత్యాల ఎమ్మెల్యేగానే పోటీ చేసిన చెప్పంటున్నాయి. తదుపరి కాలంలో శాసన మండలికి ఎంపీ కావడం, పట్టభద్రుల నియోజకవర్గం నుండి రెండు పర్యాయాల నాడు మరి పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసే పరిస్థితులు ఏర్పడటం, సరే ఈ విధంగా ఏదైతుందో ప్రజా జీవితంలో మనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా ముందుకు పోవడం జరిగిందని చెప్పి అంటున్నాం. తిరిగి మళ్ళీ వాళ్ళు ఏదైతుందో మొన్నటి శాసనసభ ఎన్నికల్లో మొత్తం రాష్ట్రంలో మార్పు కోరింది. ఏ ఉద్యమ ఆకాంక్షల నెరవేర్పుకు ఏదైతుందో ఉద్యమ నాయకుడిగా భావించేటువంటి కేసీఆర్ గారితోనే సాధ్యమవుతుందనే భావనతోని రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది రెండు పర్యాయాలు టీఆర్ఎస్ పార్టీకి అవకాశం కల్పించింది. కానీ వారు ఆశించిన ఉద్యమ లక్ష్యాలు నెరవేర్చడంలో ఏదైతుందో ఫలితం పొందలేకపోవడమే కాకుండా కేవలం ఆయన స్వార్థ ప్రయోజనాలు, కుటుంబ ప్రయోజనాలకే ప్రాధాన్యత ఇవ్వడంతో ఏదైతుందో మొన్న ఇరవై మూడు ఎన్నికలు ఏదైతుందో ప్రజలు మార్పు కోరడం, ఆ మార్పు సంకేతంగా ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావడం జరిగింది. కానీ జగిత్యాల నియోజకవర్గానికి వచ్చే వరకు ఫలితాన్ని పొందలేకపోయారు. కారణం ఏదైనా కావచ్చు, అది అభ్యర్థిగా నా వైఫల్యం కావచ్చు, సహచరుల కొంతమేరకు ఏదైతుందో మరి నా మిత్రుల బాధ్యత కూడా ఉండొచ్చు ఉండొచ్చు అని చెప్పని భావిస్తున్నా చెప్పండి. ఏదైనా కానీ ఇప్పుడు మొన్నటి ఫలితాన్ని ఏదైతుందో మనం సమీక్షించుకుంటూ, అంటే మొన్నటి శాసనసభ ఎన్నికల్లో ఆశించిన ఫలితాన్ని పొందలేకపోవటం, రేపు భవిష్యత్తులో పార్లమెంట్ ఎన్నికల్లో మనం ఏ విధంగా బలోపేతం కావడం అనేటువంటి ఒక ప్రధాన లక్ష్యంగా మరి ఈ సమావేశం ఏర్పాటు చేసుకోమని చెప్పండి. దాన్ని దయచేసి మిత్రులందరూ కూడా కేవలం రాజకీయ ఉపన్యాసంగా కాకుండా సలహాలు సూచనలు ఇవ్వండి చెప్పండి. మనం ఏ విధంగా ముందుకు పోతే మనం బలోపేతం కావడం జరుగుతుందని చెప్పండి.
మరి నాది నాకు నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. రాజకీయంగా ఏదైతుందో విమర్శ ప్రతి విమర్శ సహజమని చెప్పి అంటున్నాను. కానీ విమర్శ విమర్శల్లో ఇంత మేరకు సహేతుకం అంటే నాది నాకు కూడా ఆశ్చర్యం కలుగుతుంది. కొంతమంది ఏమంటారంటే, మరి జీవన్ రెడ్డి ఇంత సుదీర్ఘ ప్రజా జీవితం అని చెప్పి అంటాడు కదా, ఆయన ఏం చేసిండు అని చెప్పి అంటారు. మరి నాది నాకు కూడా ఆశ్చర్యం కలుగుతుందని చెప్పండి. నిజంగానే నేను ఇక్కడ ప్రజల ఆకాంక్ష మేరకు పని చేయలేకపోయానా? నేను ఎక్కడ ఆశించిన మేరకు పని పని చేయలేకపోయా, నాకు నా ఆత్మవిమర్శ చేసుకుంటా అని చెప్పి అంటున్నాను. నేను పనిచేసిన కొంత మేరకు, కానీ ఇంకా కూడా చేయవలసిన కార్యక్రమాలు మిగిలి ఉండొచ్చు అని చెప్పి అంటున్నాను. ఇక్కడ జగిత్యాల పట్టణానికి సంబంధించి ఒక గుర్తింపు వచ్చే విధంగా నేను ఎప్పుడు చెప్తుంటా చెప్పంటున్నాను. ఇక్కడ జగిత్యాల పట్టణానికి ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉందని చెప్పంటున్నాను. నేను ఎప్పుడు నాకు అధికార పార్టీ శాసనసభ్యుడిగా అవకాశం వచ్చిందో ఈ ప్రాంతానికి గుర్తింపు లభించే విధంగా అని చెప్పంటున్నాను. రెండు వేల ఆరు ఎన్నికల్లో నేను పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేయాలనేట్టుగా సలహా సూచనలు వచ్చినప్పుడు నేను ఆనాడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారిని ఏదైతున్నదో ఇక్కడ జగిత్యాల ప్రాంత అభివృద్ధికి సూచికగా ఇక్కడ విద్యార్థులకు ఏదైతుందో విద్యాపరంగా ప్రోత్సాహం కల్పింప చేయబడే విధంగా ఏదైతుందో జేఎన్టీయూ కళాశాల ఏర్పాటు చేయాలని చెప్పని వారి నివేదితులు అని చెప్పంటున్నారు. ఇక్కడ కూకట్పల్లి తదుపరి మొట్టమొదటి జేఎన్టీయూ కళాశాల రాజధాని ఏతర బయట ఏర్పాటు చేయబడ్డది కేవలం జగిత్యాల మాత్రమే చెప్పంటున్నా. నేను పులివెందులలో కూడా మన తదుపరి ఏర్పాటు చేసింది, పులివెందులలో కూడా చెప్పంటున్నాను. వ్యవసాయ కళాశాల తదుపరి కాలంలో శాతవాహన యూనివర్సిటీ నిరుద్యోగ యువతకు ఏదైతుందో ఉపాధి కల్పన తోడ్పడే విధంగా శిక్షణ కళాశాల నాక్ ట్రైనింగ్ సెంటర్ అని చెప్పి అంటున్నాను. ఐటీఐ కళాశాల పెద్ద రత్నాకరరావు గారు ఆ దినం బుగ్గారం శాసనసభ్యుడిగా మరి మంత్రిగా ఉండడంతో ఏదైతే వారు కూడా చొరవ తీసుకొని కోర్టులో పశువైద్య కళాశాల అని చెప్పి అంటున్నాను. నేను ఇవ్వాలని మొత్తం రాష్ట్రంలో చెప్పంటున్నాను. నూతనంగా జిల్లాలు ఏర్పడ్డాయి, కానీ జగిత్యాల్లో ఉన్నటువంటి ఒక విద్యా సదుపాయాలు మీ వరంగల్ కేంద్రం తదుపరి వరంగల్ కేంద్రం తదుపరి చెప్పంటున్నా ఇక్కడ ఉన్నాయని చెప్పంటే కేవలం జగిత్యాల మాత్రమే చెప్పంటున్నాను.
నేను మొన్న నిజామాబాద్ పోయింది పార్లమెంట్ సబ్ అభ్యర్థిగా. ఆశ్చర్యం ఏంటంటే నిజామాబాద్ కేంద్రంగా మహిళా డిగ్రీ కళాశాల లేదు, నిజామాబాద్ కేంద్రంగా మహిళా డిగ్రీ కళాశాల లేదు అని చెప్పి అంటూ నేను. మన జగిత్యాలలో మహిళా డిగ్రీ కళాశాల మనం ఇవాళ కాదు, నైన్టీ నైన్ టూ థౌజండ్లో ఏర్పాటు చేసుకున్నామని చెప్పి, నైన్టీ నైన్ టూ థౌజండ్ ఏర్పాటు చేసుకున్నామని చెప్పి అంటున్నాను. నిజామాబాద్ కేంద్రంగా సాంకేతిక విద్యా కళాశాల ప్రభుత్వ పరంగా ఇంజనీరింగ్ కళాశాల లేదని చెప్పంటు, ఇంజనీరింగ్ కళాశాల లేదని చెప్పంటున్నాను. మనం ఇవాళ కాదు, ఆనాడు రెండు వేల ఆరులో జేఎన్టీ కళాశాల ఏర్పాటు చేసుకున్నామని చెప్పంటున్నాను. ఇక్కడ జగిత్యాల జిల్లా కేంద్రంగా రూపుదిద్దుకోవటం, ఇక్కడ మెడికల్ కళాశాల ఏర్పాటు చేసుకునే అవకాశం కూడా వచ్చిందని చెప్పంటున్నాను. అంటే ఇవాళ వరంగల్తోని మనం పోలుస్తే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర రాజధాని తదుపరి వరంగల్ తదుపరి ఎక్కడైనా విద్యా సదుపాయాలు మెరుగ్గా ఉన్నాయని చెప్పారంటే అది జగిత్యాల కేంద్రం అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి అంటున్నాను. ఆ విధంగా జగిత్యాల గుర్తింపు వచ్చే విధంగా ఏదైతుందో మనం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకున్నామని చెప్పి అంటున్నాను. దాంతో పాటుగా పట్టణానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు, త్రాగునీటి సదుపాయం అని చెప్పి అంటున్నాను. అలా ఉమ్మడి రాష్ట్రంలో మొత్తం రాష్ట్రం అంతా త్రాగునీటికి ఇబ్బంది ఎదురైనా కానీ జగిత్యాల పట్టణానికి త్రాగునీటి ఇబ్బంది ఎదురు కాకుండా ఉండాలనే భావనతోని ప్రతిరోజు ప్రతి నిత్యం త్రాగునీరు అందింపజేసిన ఏకైక పట్టణం జగిత్యాల పట్టణ మున్సిపాలిటీ చెప్పక తప్పదని చెప్పి అంటున్నాను. అంటే అన్ని విధాలు దీన్ని అభివృద్ధి చేసుకున్నామని చెప్పి అంటున్నాను. అప్పుడు పాత్రికలు అడుగుతున్నాను, నువ్వు ఏం చేసినావు అని చెప్పండి, నాకు ఏం చెప్పాలో నాకు తోయలే చెప్పి అంటున్నాను. నేను ఎనభై మూడులో మొట్టమొదటి శాసనసభలో పోటీ చేసినప్పుడు జగిత్యాలలో గర్ల్స్ జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేసింది. మనకు తెలుసు ఎల్లారెడ్డి అప్పుడు ఏదైతుందో మల్యాల్లో జూనియర్ కళాశాల ఏర్పాటు చేస్తూ జగిత్యాలలో మహిళా జూనియర్ కళాశాల ఏర్పాటు, it was in nineteen eighty three అంటే ఎయిటీ టూ ఎయిటీ త్రీలో ఏదైతుందో జూనియర్ కళాశాల ఏర్పాటు చేస్తామని చెప్పి అంటున్నాను. విద్యుత్ సౌకర్యాలు, సబ్ స్టేషన్లే కానివ్వండి, రహదారులు, రోడ్డు సౌకర్యమే కానివ్వండి, ఇలా చర్చ ఒకటే వస్తుంది. మరి యావ రోడ్డు ఎందుకు కాదు జీవన్ అన్నీ చెప్తాడో చెప్పంటారా? నిజమేనే యావ రోడ్డు. అసలు యావ రోడ్డు గురించి ఇక్కడ వయసు మీరు నా నా వయసులో కూడా చాలా మంది ఉన్నారని చెప్పి అంటున్నా. నైన్టీన్ నైన్టీ ఫోర్ వరకు, తొంభై నాలుగు వరకు అమ్మ యావ రోడ్డుపై ఒక ఆర్టీసీ బస్సు వస్తే సైకిల్ వెళ్ళకపోతుండే.
ఆర్టీసీ బస్సు వస్తే సైకిల్ వెళ్ళకపోతుండే చెప్పి అంటున్నా. నేను తొంభై నాలుగు ఎన్నికల ముందే ఏదైతున్నదో శాసనసభ్యుడిగా నా బాధ్యత భావించి అప్పుడు అరవై ఫీట్లు మాస్టర్ ప్లాన్ అప్రూవ్ రోడ్ అరవై ఫీట్లు అమలు చేయబడే విధంగా ఏదైతుందో అందరినీ ఒప్పించి మెప్పించి ఏదైతుందో ఏ విధమైన వివాదం లేకుండా అరవై ఫీట్లకు అమలు తొంభై నాలుగులో చేసిన చెప్పి అంటున్నా. ఇదే మిత్రుడు మంచాల కృష్ణ గారి మామ ఊటూరు రాజన్న పెద్ద ఆయన జల మన అంబేద్కర్ చౌరస్తా, అప్పుడు జనతా చౌరస్తా పిలుస్తుమే దాన్ని, అంబేద్కర్ చౌరస్తా. పెద్ద ఆయన రాజన్నను ఒప్పించి మెప్పించి ఆయన మొత్తం భవనాన్ని తొలగించుకొని మళ్ళీ కొత్తగా షాపింగ్ ఆఫీస్ నిర్మాణం చేసుకుంటే చెప్పి అంటున్నాను. దానికి ఎదురుగా దాసరి రాఘవులు సార్, దాసరి రాఘవులు సార్, పాపం ఆయన రెండు గుంటల భూమి పోయింది, మొత్తం ఇల్లు పోయింది, భూమి పోయింది. ఆయన ప్రతిగా ఏదైతుందో బాలాజీ టాకీస్కి ఎదురుగా మూడు షాపులకు స్థలం ఇప్పించిన మున్సిపాలిటీకి వెళ్ళి. అంటే యాభై రోడ్డు హిస్టరీ చెప్తున్నా చెప్పి అంటున్నాను నేను. కానీ ఇదే అంబేద్కర్ చౌరస్తాకి వెళ్ళి గడియారం వరకు ఏదైతున్నదో మా మిత్రుడు జిఆర్ దేశాయ్ గారి ఇల్లు అక్కడనే ఉంటుంది, మార్కెట్కి ఎదురుగా చెప్పి అంటున్నాను నేను. నలభై ఫీట్ల అప్రూవ్ రోడ్, ఇరవై ఫీట్లు లేకుంటుండేనే మొత్తం చబుత్రలు ఉంటుండే గౌరీశెట్టి అందరి ముద్ర రోడ్డు మీద చబుత్రలు ఉంటుండే చెప్పి అంటున్నాను. అందరిని ఒప్పించి మెప్పించి నలభై ఫీట్లకి ఏదైతుందో దాన్ని అమలు చేయడం జరిగిందని చెప్పి అంటున్నాను. నేను అంటే ఒక్కొక్క విషయం చెప్తున్నాను చెప్పి అంటున్నా. తదుపరి కాలంలో వంద ఫీట్ల పెరుగుతున్న జనాభా వాహన రద్దీ దృష్టిలో ఏదైతుందో వంద ఫీట్ల అమలు చేసిన బాధ్యత ఉన్నది, అవసరం ఉన్నది. అప్పుడు విజయలక్ష్మి గారు మున్సిపల్ చైర్పర్సన్ ఉండగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఏదైతున్నదో వంద ఫీట్లకు మున్సిపల్ నుండి ఆమోదం పొందడమే కాకుండా టౌన్ ప్లాన్ ఆమోదం కూడా పొంది ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. ఇదే కేటీ రామారావు గారు మున్సిపల్ శాఖ మంత్రిగా, కవిత గారు పార్లమెంట్ సభ్యురాలిగా, మరి వంద ఫీట్ల రోడ్డు మాస్టర్ ప్లాన్ ప్రతిపాదన ఏదైతుందో మూడు సంవత్సరాలు తొక్కిపెట్టిందా. అది ఎక్కడ అమలు చేస్తే జీవన్ రెడ్డి పేరు వస్తుందో, కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందో. మరి మూడేళ్ళు తొక్కిపెట్టిందా. మిత్రుడు సంజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే అయిండు, టిఆర్ఎస్ ప్రభుత్వం వంద ఫీట్ల ఆమోదం పొందిండు. అమలు చేయాలి చేయదమ్మా, ప్రభుత్వం మీదే, శాసనసభ్యుడు మీరే, అమలు చేస్తే అయిపోతుంది కదా.
కేవలం ప్రభుత్వ కార్యాలయ వద్ద మాత్రమే అమలు చేసి వీళ్ళ ప్రైవేట్ వాళ్ళకి ఏంటి దానికి పరిహారం ఇస్తే అయిపోతుందా? పరిహారం ఇస్తే అమలు చేసుకోగలుగుతామని చెప్పంటున్నా. ఆ పరిహారం ఇప్పించలేక ఏదో టీడీఆర్ అని పట్టుకొచ్చిందే. నువ్వు టీడీఆర్ పెట్టు, పరిహారం ఏదైనా చేయి, అమలు చేయాలి. ఇవాళ నేను చెప్తున్నా, నేను దేవుని దయ వల్ల రేపు పార్లమెంట్ సభ్యుడు ఎంపిక అయ్యే అవకాశం వస్తే సంతోషం. ఈవెన్ అదర్వైజ్ ఆల్సో చెప్పంటున్నా నేను, వీళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి ఆ వంద ఫీట్ల రోడ్డు విస్తరణ చేసే అవకాశం, బాధ్యత ఏదైతుందో నాపై ఉందని చెప్పంటున్నాను. రాబోయే ఆరు మాసాల కాలంలో మళ్ళీ మున్సిపల్ ఎన్నికల లోపు ఏదైతున్నదో యాభై రోడ్డులు వంద ఫీట్లకు విస్తరింప చేయడం నా ప్రథమ బాధ్యత, కర్తవ్యం అని చెప్పంటున్నాను. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారానికి వచ్చింది. మేము ఎన్నికల ప్రణాళికలో పేర్కొనడం కాదు, వచ్చిన మూడు మాసాల లోపల చక్కెర కర్మాగారాల పునః ప్రారంభానికి సంబంధించి మిత్రుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడంతోనే శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో, పరిశ్రమల శాఖ మంత్రి ఆధ్వర్యంలో కమిటీ వేసిండు. మెడపల్లి కానీ బోధన్ కానీ పర్యటన చేసిన మేము రేపు ఇరవై ఐదు డిసెంబర్లోగా, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లోగా రాష్ట్రంలో ఉన్న మూడు చక్కెర కర్మాగారాలు, బోధన్ కానీ, మెట్పల్లి కానీ, ముమ్మోజిపల్లి కానీ మూడు చక్కెర కర్మాగారాలు పునఃప్రారంభం చేసి క్రషింగ్ చేసే బాధ్యత మాది అని చెప్పండి. ఇక నువ్వేందే చేసేది? కాంగ్రెస్ ఆల్రెడీ క్యాలెండర్ ప్రకటించింది. కాంగ్రెస్ ఆల్రెడీ క్యాలెండర్ ప్రకటించింది చక్కెర కర్మాగారాల పునఃప్రారంభానికి. నువ్వేందే చేసేది? ఇంకోటి పసుపు కాగితం రాసిచ్చిన బాండ్ ఐదు రోజులలో ఓపెన్ చేస్తాడు. ఐదు రోజులలో, ఐదు రోజులుగా ఐదు సంవత్సరాలు గడిచింది. నువ్వు ఎక్కడ ఓపెన్ చేసినవే? పాపం ఆయన మోడీ గారితో కూడా బాండ్ రాపిచ్చి ఇచ్చిండే. ఈడ అబద్ధం ఆడింది ఆడకి ఏదైతుందో ఆ పెద్దమని మోడీ గారితో కూడా కాగితం రాపిచ్చి ఇచ్చిండు. ఆయన ఒక జీవో ఇచ్చిండు, fourth October twenty twenty three మేము పసుపు బోర్డు ఏర్పాటు చేస్తాం. ఏడు ఏర్పాటు చేస్తావు? నేను ఇందూరులో చేస్తావా, అహ్మదాబాద్ చేస్తావా, ఏడ చేస్తావు నువ్వు? దాని కేంద్రం ఉండాలి ఉండద్దన్నా? నువ్వు స్పష్టత అనేది ఎలక్షన్లో టిక్కించుకోవాలి. వాళ్ళు నేను చెప్తున్నా, నేను రేపు రాష్ట్ర జాతీయ స్థాయిలో ఇండియా కూడా ప్రభుత్వం అధికారం రావడంతో ఈవెన్ అదర్వైజ్ ఆల్సో నేను పార్లమెంట్ సభ్యుడిగా ఎంపిక కావడంతో ఈ ప్రాంత గళాన్ని ఏదైతుందో పార్లమెంట్లో వినిపించజేసి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి వారధిగా, రైతాంగానికి వారధిగా పసుపు నాణ్యత పెంపొందింపు చేయబడే విధంగా ఏదైతుందో పసుపు బోర్డు ఏర్పాటు చేయడమే కాదు, కనీస మద్దతు ధర పదిహేను వేల రూపాయల క్వింటల్ నిర్ణయింపజేస్తా అని చెప్పి మనం చేస్తాం చెప్పి.
జీవన్ గారి నాయకత్వం,
ఇది మన ఆలోచన విధానమయ్యా. ఇలా ప్రజా జీవితం అనేది అదృష్టం. सही सियासत है, किसी के खिदमत में आना अपनी मैं तो किस्मत समझता हूं साहब।